ఈ వీడియోలో సంవర్గమాన రెండవ న్యాయమును నేర్చుకుందాము. కిందటి వీడియోలో లాగానే ఏ పవర్ ఎం మరియు ఏ పవర్ ఎన్ అనే రెండు ఘాతాంకాలను పరిగణిద్దాము. A power m is equal to x అనుకుందాం. అలాగే a power n is equal to y అని అనుకుందాం. వీటిని సంవర్గమాన రూపంలో రాద్దాం. A power m is equal to x యొక్క సంవర్గమాన రూపం log x base a is equal to m అవుతుంది. మరియు a power n is equal to y యొక్క సంవర్గమాన రూపం log y base a is equal to n అవుతుంది. ఈ రెండింటిని ఈక్వేషన్ వన్ అని అనుకుందాం. సరే, ఘాతాంక రెండవ న్యాయం ప్రకారం a power m by a power n విలువ ఎంత అవుతుంది? అది a power m by a power n is equal to a power m minus n అవుతుంది అని మనం కిందటి తరగతుల్లో నేర్చుకున్నాం కదా. కానీ ఏ పవర్ ఎంని ఎక్స్ అని అనుకున్నాం, అలాగే ఏ పవర్ ఎన్ని వై అని అనుకున్నాం. కాబట్టి x by y is equal to a power m minus n అని రాయొచ్చు కదా. దీన్ని సంవర్గమాన రూపంలో రాద్దాం. Log x by y base a is equal to m minus n వస్తుంది. దీన్ని ఈక్వేషన్ టూ అని అనుకుందాం. ఈక్వేషన్ వన్ నుండి ఎం మరియు ఎన్ విలువలను ఈక్వేషన్ టూలో ప్రతిక్షేపిద్దాము. M is equal to log x base a మరియు n is equal to log y base a. కనుక log x by y base a is equal to log x base a minus log y base a అవుతుంది. ఇదే సంవర్గమాన రెండవ న్యాయం. దీన్ని ఉపయోగించి కొన్ని లెక్కలను చేద్దాం. ప్రశ్న: క్రింది భాగఫలాలను log x base a minus log y base a రూపంలో రాయండి. మొదటిది eight divided by sixty four, రెండవది eighty one divided by twenty seven. ఇప్పుడు ఈ లెక్కను సాధిద్దాము. మొదటిది eight divided by sixty four. సంవర్గమాన రెండవ న్యాయమును ఉపయోగించాలంటే రెండు సంఖ్యలను ఒకే బేస్ గల ఘాతాంకాలుగా రాసుకోవాల్సి ఉంటుంది. దీన్నే ఎయిట్ని టూ క్యూబ్గా రాయొచ్చు కదా, అలాగే సిక్స్టీ ఫోర్ని టూ పవర్ సిక్స్గా రాయొచ్చు కదా. కాబట్టి eight divided by sixty four is equal to two cube divided by two power సిక్స్గా రాస్తున్నాను. Eight is equal to Two cube is equal to x అని అనుకుందాం. అయితే దీని సంవర్గమాన రూపం ఏమవుతుంది? Log x base two is equal to three అవుతుంది. అంటే log eight base two is equal to three వస్తుంది. అలాగే సిక్స్టీ ఫోర్ని వై అనుకుందాం. అంటే sixty four is equal to two power six is equal to y అని రాస్తున్నాను. దీని సంవర్గమాన రూపం ఏమవుతుంది? Log y base two is equal to six అవుతుంది. Y is equal to sixty four కనుక log sixty four base two is equal to six అవుతుంది. సంవర్గమాన రెండవ న్యాయము log x by y base a is equal to log x base a minus log y base a అని మనకి తెలుసు కదా. దాన్ని ఉపయోగిస్తే ఇక్కడ బేస్ టూ కనుక log x by y base two is equal to log x base two minus log y base two. Log x base two విలువ త్రీ కనుక త్రీ రాస్తున్నాను, minus log y base two విలువ సిక్స్ కనుక సిక్స్ రాస్తున్నాను. దీని విలువ three minus six is equal to minus three వస్తుంది. ఎక్స్ బదులు ఎయిట్ని అలాగే వై బదులు సిక్స్టీ ఫోర్ని ప్రతిక్షేపిస్తే log of eight by sixty four base two is equal to log eight base two minus log sixty four base two is equal to minus three వచ్చింది. ఇదే మనకు కావలసిన జవాబు. ఇప్పుడు రెండవ లెక్కను చేద్దాము. రెండవది eighty one divided by twenty seven. కిందటి లెక్కలో లాగానే ఈ రెండు సంఖ్యలను ఒకే బేస్ గల ఘాతాంకాలుగా రాసుకోవాల్సి ఉంటుంది. ఎయిటీ వన్ని త్రీ పవర్ ఫోర్గా రాసుకోవచ్చు. అలాగే ట్వంటీ సెవెన్ని త్రీ క్యూబ్గా రాసుకోవచ్చు. కనుక eighty one divided by twenty seven is equal to three power four divided by three cube అని రాసుకోవచ్చు కదా. Eighty one is equal to three power four is equal to x అని అనుకుందాం. అలాగే twenty seven is equal to three cube is equal to y అని అనుకుందాం.
వీటిని సంవర్గమాన రూపాల్లో రాస్తే log x base three is equal to four అంటే లాగ్ ఆఫ్ ఎక్స్ బదులు ఎయిటీ వన్ రాసుకోవచ్చు కనుక log eighty one base three is equal to four వస్తుంది. అలాగే twenty seven is equal to three cube is equal to y యొక్క సంవర్గమాన రూపం log y base three is equal to three అవుతుంది. వై బదులు ట్వంటీ సెవెన్ని ప్రతిక్షేపిస్తే log twenty seven base three is equal to three వస్తుంది. సంవర్గమాన రెండవ న్యాయాన్ని ఉపయోగిస్తే log of x by y base a is equal to log x base a minus log y base a అని మనకి తెలుసు కదా. ఇక్కడ బేస్ త్రీ కనుక log of x by y base three is equal to log x base three minus log y base three equal to log x base three విలువ ఫోర్ కనుక four minus log y base three విలువ త్రీ కాబట్టి ఫోర్ మైనస్ త్రీ వచ్చింది. ఫోర్ మైనస్ త్రీ విలువ ఎంత? వన్కి సమానం కాబట్టి ఈక్వల్ టు వన్ అని రాస్తున్నాను. అలాగే ఎక్స్ బదులు ఎయిటీ వన్ని అలాగే వై బదులు ట్వంటీ సెవెన్ని ప్రతిక్షేపిస్తే log of eighty one by twenty seven base three is equal to log eighty one base three minus log twenty seven base three is equal to four minus three one కనుక వన్ వచ్చింది. ఇదే మనకు కావలసిన జవాబు. అంటే log of eighty one base three minus log twenty seven base three is equal to one అన్నమాట. వచ్చే వీడియోలో సంవర్గమాన మూడో న్యాయం గురించి నేర్చుకుందాం.